నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. కళామిత్ర మండలి జాతీయ సంస్థ తెలుగులోగిలి 19వ వార్షికోత్సవం, మండలి వెంకట కృష్ణారావు శతజయంతి ఉత్సవాలు ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ, మండలి బుద్ధప్రసాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు కవులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి తేళ్ల అరుణ, సింహాద్రి జ్యోతిర్మయి, తెలుగులోగిలి అధ్యక్షులు నూనె అంకమ్మరావు సంధానకర్తగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో సాహిత్య అభిమానులు, కళాప్రియులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కళామిత్ర మండలి చేస్తున్న సాహిత్య సేవను కొనియాడారు. కళామిత్ర మండలి తెలుగులోగిలి జాతీయ సంస్థ 19వ వార్షికోత్సవ వేడుకలు, స్వర్గీయ మండలి వెంకటకృష్ణారావు శత జయంతి ఉత్సవాలను ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. సభకు సంస్థ జాతీయ అధ్యక్షులు డాక్టర్ నూనె అంకమ్మరావు అధ్యక్షత వహించగా, అవార్డ్స్ కమిటీ చైర్మన్ తేళ్ల అరుణ నిర్వహణలో తెలుగు తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి, అనంతరం మండలి వెంకటకృష్ణారావు, శ్రీమతి నూనె వెంకాయమ్మ వెంకటరత్నం చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సంస్థ ప్రధాన కార్యదర్శి సింహాద్రి జ్యోతిర్మయి కళామిత్ర మండలి కార్యక్రమాల నివేదికను తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ, నిరంతరం తెలుగు భాష కోసం కృషి చేస్తున్న సంస్థ నిర్వాహకులను మండలి వెంకట కృష్ణారావు పేరిట బుద్ధప్రసాద్ చేస్తున్న కార్యక్రమాలను అభినందించారు. వారి తండ్రి ప్రజలకు చేసిన నిరుపమాన సేవలను కొనియాడారు. అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ, నేడు మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు మాతృభాష తెలుగును కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. విశ్రాంత జేడి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, రైతు జన బాంధవుడు, దివిసీమ పునర్నిర్మాత, తెలుగు భాషాభివృద్ధికి తెలుగు మహాసభల నిర్వహణ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరినీ ఒకే వేదికపై చేర్చి తెలుగు భాష ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు కృష్ణారావు అని తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సాహితీ పోషకులు వీరవల్లి సుబ్బారావు, కృష్ణా జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు కార్యదర్శులు గుత్తికొండ సుబ్బారావు, జీవి పూర్ణచందు, నాగభైరవ సాహిత్యపీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ, ప్రముఖ సాహితీవేత్త కళారత్న డాక్టర్ బూసర్పల్లి వెంకటేశ్వరరావు, ప్రముఖ కవి గుండ్లాపల్లి రాజేంద్ర ప్రసాద్, నారాయణ విద్యా సంస్థల సొసైటీ వ్యవస్థాపకులు కొల్లా నారాయణరావు తదితరులు మండలి వారు చేసిన సేవలను కీర్తించారు. ఆత్మీయ అతిథిగా పాల్గొన్న గౌతమ్ మోడల్ విద్యా సంస్థల చైర్మన్ ఎం మాలకొండయ్య, కుర్ర ప్రసాద్ బాబు, మట్లూరి వెంకయ్య, ఓరిగంటి ప్రసాద్, పాపిశెట్టి శివశంకర్లు సంస్థ తెలుగు భాషకు చేస్తున్న కార్యక్రమాలను అభినందించారు.
సార్, ఒకసారి నిల్చోండి సార్.
మేడం కొద్దిగా వెనక్కి జరగండి మీరు. వెనక్కి పెట్టి, వెనక్కి పెట్టి జరగబాక అన్నా, సెల్లు దింపన్నా.
ఇటు అటు కొంతమంది రండి అమ్మా, ఇటు రండి. సుయోధన వాళ్ళు రాని
సురేంద్ర కొద్దిగా లోపల జరుగు.
అటు పదండి, కొంతమంది అటు నిలబడండి, అటు వెళ్ళండి, అటు కొంతమంది నిలబడండి, ఇటు రండి. మీరు రా రమ్య, ఇటురా. సీనోళ్ళు అటు ఉంటారు, మీరు ఇటు రండి, నిలబడండి అటు. త్వరగా కానీ వాళ్ళు రావాలా.
ఎదిగిన రాజకీయ వటవృక్షం, రాజనీతిలో తనకు సాటి లేదు అనిపించుకున్న రాజకీయ దురంధరుడు, తన ప్రజల కోసం వెనకడుగు వేయక పట్టుదలతో జీవన ప్రస్థానం సాగించిన వారు, నమ్మిన వారికి నమ్మకంగా నిలబడి వారి కోసం తన దారిని మలుచుకున్న ప్రజానాయకుడు, చెల్లెళ్లను ప్రేమతో హక్కున చేర్చుకున్న మంచి అన్నయ్య, క్రీడల పట్ల మమకారంతో ఎన్నో జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించి ఎందరినో ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దిన ఘనులు, వైద్యునిగా, రాజకీయ వైద్యునిగా జనం గుండెలు గెలిచిన నాయకుడా అందుకో కళామిత్రవాది క్రీడా ప్రతిభా పురస్కారం. బిడ్డడు కవితోద్యమాల రథసారథిగా విజయవాడలో విజయకేతనం ఎగురవేస్తున్న అభ్యుదయ రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత, రాష్ట్రంచే ఉత్తమ కవిగా కీర్తింపబడిన ఘనత, తానా టెస్లాల్లో విశిష్ట పురస్కారాలు అందుకున్న కలం యోధుడు, శిఖర స్కూల్ రీజన్ కి కవిత్వం, కథ, విమర్శ రంగాల్లో రాణిస్తున్న బహుముఖ ప్రజ్ఞాస్ఫూర్తికి స్వయంగా PhD పొందడంతో ప్రారంభమై పొందగోరే వారికి మార్గదర్శనం చేయడం దాకా ప్రగతి సాధించిన మేధా సంపన్నురాలికి సుమతి పత్రికలో రచయిత్రిగా ప్రారంభమై రసరేఖ పత్రిక సంపాదకత్వం వరకు సభ్యులుగా పరిణతి చెందిన రచనా దీప్తికి
కవిత ఆరాధనము చేసి కావ్య జగతి కంకితంపైన పాతూరి అన్నపూర్ణ ధరణి ఎందున మీ జన్మ ధన్యమమ్మా.
తర్వాత శ్రీమతి సీతాదేవి నాగేశ్వరరావు స్మారక సాహితీ ప్రతిభా పురస్కార గ్రహీత డాక్టర్ ఎం హరికిషన్ గారు కర్నూలు వారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. అలాగే పురస్కార ప్రదాత
గారు మారునాలుండ చక్రధర్మన్యుడు పెద్ద తాండవ కృష్ణుడు.
ధన్యవాదాలండి.
టోపీ మీద టోపీ పెట్టినట్టే.
అయ్యా ఇదిగోండి సార్, అసలు ఇతనికి చెయ్యాలి, మామూలు కాదు, తెర వెనుక అంతా తెనే మొత్తం దీనికి.
దూరం కావటం వల్ల కొన్ని తోటలా ఉంటుంది. చాలా చక్కగా గులాబీలు పలకరిస్తాయి ఇంటికి వెళ్ళగానే. చాలా చక్కని లోగిలి. దీంతో పురస్కారాలన్నీ కూడా ఇవ్వటం పూర్తయింది.
వాటిని పిల్లలతో గనక చదివించగలిగితే ఆ పిల్లలు బాధ్యతాయుతమైన పౌరులుగా తయారవుతారు. మండలి వెంకట కృష్ణారావు గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరు కూడా చదవాల్సిన అంశం అన్నది ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. సో ఆ విధంగా మనం ప్రజలను ఎలా ప్రభావితం చేస్తున్నాము అన్నది చేస్తూ, మనిషికి ఓటు వేసే రోజు వస్తుంది, మనీకి ఓటు వేసే రోజు పోవాలని అందరూ కోరుకోవాలి. కాబట్టి మనిషికి ఓటు వేయాలి కానీ మనీకి ఓటు వేయకూడదు. ఆ విధమైన రోజులు రావాలి అంటే ఒకసారి మళ్ళా మనం మండలి వెంకట కృష్ణారావు గారిని గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి అటువంటి రాజకీయాలు రావాలని కోరుకుంటూ, ఆ తరువాత దాశరథి గారు ఒకసారి అన్నారు. ఆయన ఏమన్నారంటే మండలి వెంకట కృష్ణారావు గారి గురించి, శుష్క ప్రియాలతో శూన్య హస్తాలతో నిష్క్రియావాదులైన నేతలకు చేతలు నేర్చుకోండి నేతలు అని ఢంకా బజాయించి చెప్పగలిగిన కార్యవాది మండలి అని డాక్టర్ దాశరథి గారు మండలి వెంకట కృష్ణారావు గారి గురించి మాట్లాడారు. చూడండి, అంటే ఆయన ఏ విధంగా వారి గురించి మాట్లాడారు. అందుకనే నేను ఇంద్రద్యుమ్నుడి కథ నుంచి మొదలుపెట్టాను, ఆ తర్వాత బంగారు పిచ్చుక కథ మాట్లాడాను. ఈ రెండిటిలో కూడా వ్యక్తి చేసే ఉపయోగపడే పనులు ఏవైతే ఉంటాయో అవి సమాజంలో శాశ్వతంగా ఉంటాయి, సమాజం వారిని శాశ్వతంగా గుర్తు ఉంటుంది అని చెప్పేసి ఇంద్రద్యుమ్నుడి కథ ద్వారా మనం తెలుసుకున్నాం. అందుకని 100 సంవత్సరాల పండుగ జరుపుకుంటున్నాం మనం మండలి వెంకట కృష్ణారావు గారు. ఇంకా 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు తెలుగు భాష ఉన్నంత వరకు నా ప్రకారం చరిత్ర పుటల్లో శాశ్వతంగా నిలిచిపోయే వ్యక్తి మహానుభావుడు ఎవరంటే మండలి వెంకట కృష్ణారావు గారు. ఆయన చేసిన సేవలు, ఆ ప్రాంతానికి చేసిన సేవలు, రాష్ట్రానికి చేసిన సేవలు, భాషకు చేసిన సేవల వల్ల ఆయన శాశ్వతంగా ఉండిపోతారు అని మనం అనుకోవాలి సేవల గురించి. సో అటువంటి గొప్ప వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని, సాధారణంగా ఏంటంటే గొప్ప వ్యక్తుల చరిత్రలు విన్న తర్వాత మనం ఇప్పుడు ఉంటే చేద్దాం అనిపిస్తుంది మనకు కూడా, కానీ అయిపోయిన తర్వాత మర్చిపోతాం మనం చాలా మంది. మా ఫ్రెండ్కి ఒక టూరింగ్ థియేటర్, టూరింగ్ టాకీస్, ఒకసారి నాకు ఫోన్ చేసి 20,000 రూపాయలు పంపించమన్నాడు. నేను అడిగాను, ఎందుకు ఈ 20,000 రూపాయలు కావాలి అంటే,
మండల వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్నీ ప్రకటించడం, అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన మండల వెంకట కృష్ణారావు గారిని గుర్తు చేసుకునే విధంగా, ఆయన చేసిన సేవలు గుర్తుపెట్టుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా చేయటం చాలా సంతోషమైన విషయం. మేమంటే చిన్నవాళ్ళం, వెంకట కృష్ణారావు గారి గురించి నాకు పెద్దగా తెలియకపోవచ్చు. ఇంకా పెద్దలు ఇందాక నేను వచ్చేటప్పుడు మన లక్ష్మీనారాయణ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ఉండేవాళ్ళు అది అని చెప్పేసి. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఒక స్ఫూర్తి. ఎప్పుడు కూడా తరాలు మారినా కొంతమంది వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా ప్రజల హృదయాల్లో ఉంటారు. వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన వాళ్ళ టైంలో వాళ్ళు ఉండే పద్ధతులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు కూడా గుర్తుపెట్టుకుంటారు. దానికి తరతరాలుగా ప్రజల హృదయాల్లో నిలిచిపోతారు. మనకి ఇంకా పెద్దది ఒక 1000 మంది కూర్చునేటట్టుగా కళాకారులు మంచి చేసుకునే విధంగా మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. కాకపోతే ఆర్థిక ఇబ్బందులు మీ అందరికీ కూడా తెలుసు. ఉండే పరిస్థితి 5 సంవత్సరాల్లో ఇబ్బందులు పడుతున్నాం. ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు ఎన్డీఏ గవర్నమెంట్లో. తప్పకుండా కూడా వచ్చే కాలంలో కళాకారులకు ప్రత్యేకంగా వాళ్ళకి చేసే బాధ్యతగా నేను ఉంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, కాబట్టి మనకి ఒక మంచి కార్యక్రమం ఇది. ఇలాంటి దాంట్లో పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తూ వచ్చిన పెద్దలందరికీ, పక్క నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆ విధంగా ఆయనతో నాకు పరిచయం. తర్వాత వాళ్ళ అల్లుడు మా కాలేజీ మేమంతా కూడా మంచి స్నేహితులే. తద్వారా మా అందరికి నాకు కూడా ఆయనతోటి బాగా పరిచయం. ఆయన విద్యాశాఖ మంత్రులు ఉండేవాళ్ళు. అప్పటి వరకు ఆయన ఒక రాజకీయవేత్తగానే చూసేవాళ్ళం మేము. కానీ 1977లో దివిసీమ ఉప్పెనకు వచ్చినప్పుడు అప్పుడు తెలిసింది అసలు what is మండల వెంకటకృష్ణారావు అని. బాగా ఎండాకాలంలో వచ్చిన తుఫాను దివిసీమంతా కొట్టుకుపోయింది. ఆయన అక్కడ ప్రాంతాన్ని సేవ చేయడం కోసంగా ఆ బట్టలు ఇవన్నీ మన జిల్లా నాకు బాగా తెలుసు. ఆయన జీప్ వేసుకొని ఈ జిల్లా అంతా తిరుగుతూ వాళ్ళకి డొనేషన్స్ ఏం ఇవ్వాలని చెప్పి ప్రజల్ని ఆయన దగ్గర నుంచి సేకరించి ఆయన వెళ్ళిన సందర్భం నాకు బాగా గుర్తుంది. మంచి ఎండాకాలం ఎండలో ఆయన తిరగటం, ఆ రోజు ఆయన అక్కడ చేసిన సేవ అనేటువంటిది అది ఎప్పుడు కూడా మరవలేని విషయం. మరి అలాంటి వ్యక్తుల గురించి ఇవాళ ఈరోజు మనం మాట్లాడుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదే సందర్భంలో కళామిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి అవార్డు ఫంక్షన్ లో భాగంగా మేము కొంతమందిని ఎంపిక చేయడం జరిగింది. అంటే వారి యొక్క ప్రతిభా పాఠవాలు మేము ఎంపిక చేయడం వారు ఎంత వారం కానీ మేము అనుకోవడం జరిగింది వారిని గురించి సన్మానం చేయాలని, వారిని పరిచయం చేయడం మా బాధ్యత. అందుకోసం చెప్పని మొట్టమొదటి చెప్పాం కదా, జీవన సాఫల్య పురస్కారానికి శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారిని వారిని ఎంపిక చేయడం జరిగింది. కాబట్టి వారు ఈ సన్మానాన్ని మీ దగ్గర పెట్టి నేను సాధించాక తీసుకుంటాను అన్నారు సార్. వారిని ఎంపిక చేయడం తర్వాత వీళ్ళు ఇక్కడ ఇందులో ఇంకా మిగతా 8 మందికి జాతీయ స్థాయిలో పురస్కారాలు ఇవ్వటం జరిగింది. అందులో మేకల సీతారామరెడ్డి గారు, అది మేకల జయరామరెడ్డి స్మారక క్రీడారత్న పురస్కార గ్రహీత ఇస్తున్నది మేకల సీతారామరెడ్డి గారు, బాచిన చెంచు వెంకటయ్య గారు.
మండల వెంకటకృష్ణారావు శత జయంతి ఈ ఉత్సవాల యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే తెలుగు భాషను రక్షించుకోవటం, తెలుగు భాష పరిరక్షణకి ప్రతి ఒక్కరూ నడుం కట్టడం. ఎందుకంటే 1975లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించి తెలుగు జాతి ఒకటి ఉందని చెప్పిన ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు మండల వెంకటకృష్ణారావు గారు. ఆయన ఆ రోజునే అధికార భాషా సంఘాన్ని వావిలాల గోపాలకృష్ణ గారి అధ్యక్షతన ఏర్పరిచిన ఘనత వారికి దక్కింది. అందుకే మాన్య ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అధికార భాషా సంఘానికి మండల వెంకటకృష్ణారావు అధికార భాషా సంఘం అని పేరు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ మనం ఏదైతే ప్రార్థనా గీతంగా మా తెలుగు తల్లికి మలిపోదండ గీతాన్ని పాడుకుంటున్నామో దాన్ని రాష్ట్రగీతంగా ప్రకటింప చేసింది కూడా మండల వెంకటకృష్ణారావు.
కిందకి దింపండి లోగోలు దింపోయి ఎవరికి లోగోలు అడ్డం పెడతారు.
అలాగే ఉపాధ్యాయ దినోత్సవాన్ని గురు పూజోత్సవంగా మార్చి గురువులను సత్కరించే సాంప్రదాయానికి ఆయన నాంది పలికారు. ప్రభుత్వ పరంగా మొట్టమొదటిగా ఉగాది ఉత్సవాలను నిర్వహణ చేసి ఉగాది ఉత్సవాల సందర్భంలో వివిధ కళారంగాల ప్రముఖుల్ని సత్కరించే కార్యక్రమాన్ని ఆయన ప్రవేశపెట్టారు. అది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కొనసాగుతూ వస్తుంది. అలాగే వివిధ రాష్ట్రాల్లోనూ ఉన్న తెలుగు వారందరికీ కూడా ఆయన వెనుదనుగా నిలిచి ఆయా రాష్ట్రాల్లో తెలుగువారు భాషా సంస్కృతులను కాపాడుకోవటానికి చేస్తున్న సేవలకి ఆయన అండదండలు అందించారు. 75లో ప్రథమ ప్రపంచ మహాసభలు హైదరాబాద్లో జరిగితే ఆ తర్వాత మలేషియాలో, మారిషస్లో కూడా జరిగాయి. చిట్ట చివరిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు.